ప్రవీణ్ గారు కలపండి కలపండి.
గోపి గారు గొర్రె వచ్చిందండి, గొర్రె ఉంది.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి.
అదేనండి, నాకు వేరే కాల్ వచ్చింది, అందుకే కొంచెం డిస్కనెక్ట్ చేసినాను. సరే, ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే వాళ్ళందరూ హిందువులండి.
అవునా?
వాళ్ళందరూ హిందువులు అయితే పాస్టర్లు వెళ్ళి మత మార్పిడి చేస్తే నేను మళ్ళీ తిరిగి హిందుత్వం వైపు తీసుకొచ్చామన్నమాట. బాబు చర్చిలో ఉంది, ఇది కరెక్ట్ కాదని చెప్పి తిరిగి హిందుత్వం వైపు తెచ్చాను. వాళ్ళందరూ ఫస్ట్ హిందువులే, ఇది మత మార్పిడి కాదు ఇది.
అవును.
వాళ్ళు హిందువులే ఫస్ట్. నేను మా టీము మా కెమెరామెన్ మేమందరం కలిసి వెళ్ళి, బామ్మ మీరు తెలుసో తెలియక చర్చికి వెళ్తున్నారు, అసలు యేసు ప్రభు దేవుడు కాదు, బైబిల్లో మంచి విషయాలు ఏం లేవు, ఈ రాముడు మంచివాడు, కృష్ణుడు మంచివాడు, మీరు తిరిగి హిందుత్వం వైపు రండి అని చెప్పి నేను వాళ్ళు తిరిగి హిందుత్వం వైపు నేను తెచ్చాను.
అవునా? సరే సార్, నాకు డౌట్ ఉంది, అది క్లారిఫై చేస్తారా?
అవునండి. ఇందులో అంటే మా టీంలో మా కెమెరా రాజు గారు, మనం అక్కడ తిరుపతికి వెళ్ళాం కదా, ఆ గ్రామాల్లో మనం మీటింగ్ చేసాం కదా, మీరు కెమెరామెన్గా వర్క్ చేస్తారు, మీరు కూడా కొంతమంది గర్వాప్ చేశారు కదా.
అవును అవునవును, వీడియో తీసింది. అవును, నేను వీడియో తీసింది.
ఇతనికి డౌట్ ఉంది, ఇతను డౌట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను సార్, నేను మళ్ళీ మాట్లాడతాను.
సరే మీరు వెళ్ళండి, నేను మాట్లాడతాను. హలో,
ఆయన మాట్లాడలేడా సార్?
బిజీ ఉన్నాడండి, ఆయన వర్క్లో ఉన్నాడు, ఏదో స్క్రిప్ట్ రెడీ చేస్తున్నాడు.
అవునా?
ఏసు లంజా కొడుకు మేరీ, ఏసు లంజా కొడుకు మేరీ లంజా స్క్రిప్ట్ ఒకటి రెడీ చేస్తున్నాడు.
మీ పేరు ఏం పేరు? మీ పేరు ఏం పేరు?
నా పేరు గుణపాల రాజు అండి.
అవునులే, మీ పేరు ఏం పేరు? గుణపాల్ రాజా. సరే, ఒక డౌట్ ఉంది, క్లారిఫై చేయండి.
తెలిస్తే చెప్తానండి.
అట్లా సరే.
ప్రతివాడు నిత్య విద్యార్థే కదా, ప్రతి అన్ని నేర్చుకుంటా ఉండాలి.
అవునవును.
తెలిసిందనుకోండి తప్పకుండా వివరించే ప్రయత్నం చేస్తాను. చెప్పండి చెప్పండి.
సరే సరే. హిందువు అంటే అర్థం మీనింగ్ ఏమైనా చెప్పగలుగుతారా?
దేని ప్రకారం చెప్పాలి? ఇప్పుడు ముస్లిమ్స్ ఒక రకంగా రాశారు, హిందూ గ్రంథాల్లో ఒక రకంగా ఉంది, రాజ్యాంగంలో ఒక రకంగా ఉంది.
మీరేం
మీకు ఏది కావాలి?
హిందూ గ్రంథాల ప్రకారం చెప్పండి.
హిందూ గ్రంథాల ప్రకారం అంటే ధర్మాన్ని రక్షించేవాడు అని అర్థం.
అట్లనా? నేను ఏం లేదు, నేను ఒక వీడియో చూశాను చిన్నజీయర్ స్వామిది.
చిన్నజీయర్ స్వామి ఎవరు ఆయన?
ఆయన పెద్ద ఇది ధర్మ పరిరక్షకుడు
ఎవరికి ధర్మ, ఎవరికి రక్షకుడు? ఏసుక్రీస్తు.
వస్తుంటాడు.
ఆయన ఏసుక్రీస్తు గురించి, ఏసుక్రీస్తు గురించి
చిన్నజీయర్ స్వామి తెలియదా నీకు? లేదు, ఒక విషయము, చిన్నజీయర్ స్వామి తెలియదా నీకు?
వాళ్ళు ఎవరయ్యా? నాకిదే ఇప్పుడు నేను నువ్వు చెప్పిన పేర్లు నీకు సుబ్బారావు తెలుసా నీకు?
చిన్నజీయర్ స్వామి అంటే తెలియదా నీకు?
టీ నాకెందుకయ్యా వాళ్ళతో, నాకెందుకు స్వామి? నీకు టీ కొట్టు సుబ్బారావు తెలుసా?
నీకు తెలియకుండానే నువ్వు ఎక్స్ క్రిస్టియన్ అయినావా?
నాకెందుకయ్యా ఆయనతోటి? ఆయన మాకేమన్నా దేవుడు ఆయన ఏమన్నా?
ex christian అయినాడు అంటే కదా, ఎక్స్ క్రిస్టియన్ తెలియకనే అయినావా చిన్నజీయర్ స్వామి?
ఎవడ పేర్లు చెప్తే నాకెందుకు ఆయన? ఇప్పుడు ఆయన మా హిందూ ధర్మానికి నాయకుడు అని చెప్పి ఎవరూ చెప్పలేదు, ఆయన పేరు కూడా తెలియదు. ఆయన దేవుడు అని చెప్పి ఎవరు నాకు చెప్పలేదు. మా గ్రంథాలు ఆయన గురించి
ఆయన నీకు తెలియదే పెద్ద పెద్ద సెలబ్రిటీలు పోయి ఆయన కాళ్ళు మొక్కుతున్నారు, ఆయన నీకు తెలియదా?
నేను ఇంతకు ముందే చెప్పిన, ప్రతివాడు నిత్య విద్యార్థి, మనం నేర్చుకో.
కాదు కాదు, ఆయన నీకు తెలియదా? ఆయన సీఎంలే పోయి ఆయన కాళ్ళ మీద పడతారు.
ఒరే బాబు తెలవదురా అని చెప్తున్నా, నువ్వు తెలవదు తెలవదని ఒక్కాని ఇస్తున్నావు అంటే నేనేమనుకోవాలి ఇప్పుడు? తెలుసు అని చెప్పాలి నువ్వు 10 సార్లు అడిగితే
నువ్వు అబద్ధాలు మాట్లాడుతున్నావు అనుకోవాలి, నువ్వు అబద్ధాలు మాట్లాడుతున్నావు అని అనుకోవాలి.
అనుకో. నాకు ఊడిందేముంది అక్కడ?
అట్లా మీరు చెప్పేటివే మీరు అబద్ధాలు చెప్తారు.
నువ్వు అబద్ధం అనుకున్నా నిజం అనుకున్నా నాకు ఊడింది లేదు, నాకు షేవింగ్ అయింది లేదు కింద.
మళ్ళా నేను
అర్థమైందా? సరే ఇప్పుడు ఎందుకు కాల్ చేసినావు నువ్వు?
అదే అదే పాపి చర్చికి వెళ్తే పాపులు అవుతారు, సైతాన్లు అవుతారు అంటే మరి గుడికి పోతే ఏమవుతారని, గుడికి పోతే ఏమవుతారని డౌట్
అయ్యా మేం చెప్పింది కాదయ్యా, చర్చి పాపులు అని చెప్పి. ఏంటి అయ్యా నేను చెప్తున్నా, నేను గుడి పుణ్యక్షేత్రం, చర్చి వ్యభిచార కేంద్రం, ఇది నా స్టేట్మెంట్.
అట్లా. మరి గుడి పైన భూత బొమ్మలు ఎందుకు ఉంటాయి?
ఏ గుడి పైన ఉన్నాయి? గుడి పేరు చెప్పు. ఏ ఊర్లో ఉన్నాయి?
గుళ్ళ పైన మా ఊర్లో గుడి పైన ఉన్నాయి. మళ్ళీ
మీ ఊర్లో ఫోటో తీసి పెట్టు. నిన్న ఏ ఊరు మీది?
మాది గూడూరు,
గూడూరు. ఒకసారి నాకు ఫోన్ చేసి ఆ గూడూరు, ఒక నిమిషం విను, ఒక నిమిషం విను.
కర్నూలు జిల్లా గూడూరు మండలం.
నువ్వు ఆ గుడి దగ్గరికి వెళ్ళి, అరే ఇనయ్యా, ఇప్పుడు చర్చిలో నేను చెప్తున్నా, నేను చర్చిలో పాస్టర్లు అందరూ ఆడవాళ్ళందరూ నీ భార్యతో సహా చర్చికి వెళ్ళి ఆడవాళ్ళందరూ పాస్టర్ దగ్గర పనుకుంటున్నారంట, నీ భార్యతో సహా.
అంటే నీకు తెలియదా? ఇది తెలియదా? ఇది తెలియదా నీకు? ఏది సరిగా తెలుసుకోకుండా వచ్చి వీడియోలు పెడుతుంటారు మీరు బ్రో. అదే నీ భార్య వణికిందేమో నువ్వు అట్లా చేస్తున్నావు, నువ్వు అట్లా మాట్లాడుతున్నావు కదా.
నువ్వేమంటావు? ఆయా రెఫరెన్స్, నువ్వు రెఫరెన్స్ చూపించాయా అంట. నువ్వు గుళ్ళో బొమ్మలు ఉన్నాయి అన్నావు, ఆ రెఫరెన్స్ ఏదో పెట్టు.
కాదు, నీ భార్య గుళ్ళో వండుకున్న, మీ భార్య తొలకపోయి గుళ్ళో చూపించి నువ్వు కూడా అట్లా పండుకో అని చెప్పినావేమో.
గుళ్ళలో ఎవరు పనుకోరయ్యా? మా పవిత్రమైన ఇదిగో యేసు అనేవాడు వ్యభిచారం వల్ల పుట్టాడని బైబిలే చెప్పింది. ఆ వ్యభిచార వంశంలో రాహాబు, బెస్తిబా, తామర, రూతు నలుగురు కూడా వ్యభిచారులే, బైబిలే చెప్పింది, నేను చెప్పటం కాదు.
ఎక్కడ చెప్పింది రిఫరెన్స్ చెప్పి?
మత్తయి సువార్త 1వ అధ్యాయం 18 వచనాలు చదువుకో.
అట్లా
1వ అధ్యాయం రాహాబు, బెస్తిబా, తామర, రూతు వీళ్ళు నలుగురు వ్యభిచారులే అని బైబిల్ చెప్పింది.
సరే సరే సర్లే, నేను ఒకటి అడుగుతా చెప్తావా
వ్యభిచార వంశంలో పుట్టినోడు దేవుడు ఎట్లా అవుతాడు? వాడిని తీసుకొచ్చి వ్యభిచార వంశంలో పుట్టినోడు తీసుకొచ్చి చర్చిలో ఎలా పెడతారు? మరి వాడు అప్పుడు చర్చి వ్యభిచార కేంద్రం అయితే కదా.
అన్న? అయ్యప్ప స్వామి ఎట్లా పుట్టినాడు అన్న?
నేనన్న మాట కాదు ఇది.
అయ్యప్ప స్వామి ఎట్లా పుట్టినాడు చెప్తావా? నాకు క్లారిటీ ఇస్తావా?
అయ్యప్ప స్వామి ఎవరు?
అయ్యప్ప స్వామి తెలుసా నీకు?
అయ్యప్ప స్వామి దేవుడు అని నీకు ఎవరైనా చెప్పారా?
అరే దేవుడు అని నేను చెప్పలే, ఎట్లా పుట్టినాడు అంటున్నా.
నీ ఇంటికి వచ్చి ఎవడైనా సువార్త చెప్పుడు కాదయా? అయ్యప్ప స్వామి దేవుడని మీ ఇంటికి ఎవడైనా సువార్త చెప్పాడా?
అయ్యప్ప స్వామి దేవుడు కాదే చాలా మంది హిందువులు పోయి
అయ్యప్ప స్వామి దేవుడని నువ్వు నమ్ముతున్నావా చెప్పు ఫస్ట్.
ఓరి నాయనా ఎందుకురా మీ బాధ?
బాబు ఎందుకురా స్వామి?
నాలుగు డబ్బులు కావాలంటే పని చేసుకోండి రా, డబ్బులు కావాలంటే పని చేసుకోండి రా.
కాదురా, నువ్వు అయ్యప్ప స్వామి దేవుడని నీకు ఎవడైనా ఇప్పుడు అయ్యప్ప స్వామి దేవుడని ఏంటి
ఎందుకు జనాలను ఊరికే చెడగొడతారా తిక్కనాయనలారా? డబ్బులు కావాలంటే కష్టపడి పని చేసుకోండి.
కాదు, యేసు లంచా కొడుకు మేరీ లంజా అని చెబుతాం, మేము చేసిన తప్పు అంటావా?
ఎందుకు జనాలంటే
మేరీ అనే ఆమె మొగుడితో కడుపు చేయించుకోకుండా ఎవడో పరిశుద్ధాత్మతో, బాబు బైబిల్ ప్రకారమే మాట్లాడుతున్నా, నువ్వు ఒక్కటి బైబిల్
నువ్వు ఏమన్నా అనుకో, మాకు ఊడేది ఏం లేదు. నువ్వు చెప్పిన ప్రకారమే నువ్వు యేసుని తిట్టినా మాకు ఊడేది ఏం లేదు, నువ్వు మరియమ్మని తిట్టినా మాకు ఊడేది ఏం లేదు.
అయ్యో నేనంటాం బాబు, నేను తమ్ముడు నువ్వు ఒక్కటే మాట, నేను తిట్టలేదు, యూదులే టాల్ముడు.
ఏమి నువ్వు తిట్టినా మాకేం ఇంత కూడా కోపం రాదురా నాయనా. నేను చెప్పేది ఫస్ట్,
బాబు.
నేను చెప్పేది ఫస్ట్ నేను నీట్గా మాట్లాడుతుంటే నువ్వు బూతులు మాట్లాడుతున్నావు.
యూదులు టాల్ముడ్ గ్రంథంలో మేరీ లంజా అని రాసుకున్నారు, నేనేం రాయలేదుగా. టాల్ముడ్ గ్రంథం యూదులు రాసుకున్నారు.
ఒరే బాబు ఒకటి చెప్తా చూడు, నేను నీట్గా మాట్లాడుతుంటే నువ్వు బూతులు మాట్లాడుతున్నావు.
తమ్ముడు, ఒరే బాబు తమ్ముడు, మేరీ లంజా అని యూదులే రాసుకున్నారు, మేము కాదు బాబు.
అదే మీకు హిందువులకి మీకు క్రిస్టియన్లకి వ్యత్యాసం అదే.
అయ్యా నీ అమ్మ చెప్తే మీకు అర్థం కాదురా, మైండ్ దొబ్బిద్దిరా మీకు.
అదిరా చికెన్ తెలుసుకో, కష్టపడి పని చేసుకోండి రా. ఏదో కులాలు మతాలు వాళ్ళు ఇది అని అది అది లంజ పుట్టిన లంజాలని మాట్లాడుతుంటారు చికెన్ లారా.
నేను కష్టపడే పని చేస్తున్నా, మేరీ లంజా యేసు లంజా కొడుకుని కష్టపడే పని చేస్తున్నా నేను. అవును, మరి యేసు లంజా, యేసు తండ్రి పేరు చెప్పు. యేసు లంజా కొడుకు కాబట్టి తండ్రి పేరు చెప్పు. నా తండ్రి పేరు నా సర్టిఫికేట్ ఉంది, నీ తండ్రి పేరు నీ సర్టిఫికేట్లో ఉండదు. నమ్మకం ఉంది నాకు, నీ మీద నా మీద నమ్మకం ఉంది.
అరే ఒక విషయం చెప్తా, నువ్వు ఎవరినైనా పిలుచుకొచ్చుకో, దేశానికి సరే సరే దేశానికి దేవుడు ఉంటాడారా?
యేసుగాడి తండ్రి పేరు చెప్తే వాడు లంజ కొడుకు కాదని నేను ఒప్పుకుంటా. ఇప్పుడు నేను అనట్లా లంజ కొడుకు అని నేను అనట్లా, ఎందుకంటే నాకు తెలుసు నీ సర్టిఫికెట్లో పూక ఎవరు, యేసు పేరు పూక?
ఒరే అబ్బాయి నేను చెప్పేది ఏంట్రా ఫూకా? లే నేను చెప్పేది నువ్వే, నీ పేరే ఫూకా.
ఆహా, నా పేరు పూకారావు, గుణపాలరాజు నా పేరు.
దేశానికి దేవుడు ఉంటాడారా?
ఎవరికి ఏమి ఏ నిమిషానికో దేవుడా?
ఇంకిత జ్ఞానం ఉందారా నీకు? ఇంకిత జ్ఞానం.
మరి వ్యభిచార వంశంలో పుట్టినోడు దేవుడు అవుతాడా?
దేశానికి ఒక దేవుడు ఉంటాడారా?
లంజకు పుట్టినోడు దేవుడు అవుతాడా?
దేశానికి ఒక దేవుడు ఉంటాడా చెప్పురా భయ్, నువ్వు చెప్పు.
ఉంటాడ్రా. మనల్ని బతికించే వాళ్ళందరూ దేవుళ్ళేరా.
దేశానికి ఒక దేవుడు ఉంటాడారా?
గాలి నీరు అన్ని బతికించే దేవుళ్ళే మనకి.
దేశానికి దేవుడు ఉంటాడు చెప్పురా నాయనా, ఒక దేశానికి ఒక దేవుడు ఉంటాడా?
మీ అమ్మ మీ నాన్న కూడా దేవుడేరా నీకు, సన్నాసి అని.
ఇక్కడ ఏం చదువుకున్నారా మీకు? ఎవడరా మీకు చదువు చెప్పినది స్కూళ్ళల్లో?
అరే బైబుల్లో అమ్మని దెంగ చెల్లిని దెంగమని ఉంది కదరా బైబుల్లో, మరి దానికేం చెప్తావు?
ఇక్కడ అరే నువ్వు ఏమన్నా తిట్టుకో, మాకేం ఊడేది ఏం లేదు.
ఒరే బైబుల్లో, ఒరే నేను తిడతాం కాదురా, బైబుల్లో ఉందిరా అమ్మని అక్కని చెల్లిని కూతుర్ని పెద్దని పిన్నమ్మని అందరినీ దెంగమని బైబిలే చెప్పింది, మేం చెప్పటం కాదు.
కానీ ఫస్ట్ మీరు జ్ఞానం తెలుసుకొని చెప్పంటారు నాయన. జ్ఞానం లేముండదు ఏముండదు, ఒక బూతులు సగం సగము అడుక్కోండిరా. ఇప్పుడు కాలు చేతులు లేని వాళ్ళు రోడ్ల మీద అడుక్కుంటారు కదా, అట్లా అడుక్కోండిరా మీరు.
ఏ ఇప్పుడు దశమ భాగాల పేరుతో పాస్టర్లు కదా అడుక్కుంటుంది
మీరు అడుక్కోండిరా. ఒక వాళ్ళని వీళ్ళని తిట్టుకుంటే ఎందుకు అడుక్కుంటుంటారు ఆన్లైన్లో?
కాదురా. దశమ భాగాల పేర్లతో పాస్టర్లు అడుక్కుంటూ ఆడవాళ్ళని తీసుకెళ్ళి, మీ ఆడవాళ్ళని తీసుకెళ్ళి పాస్టర్ల దగ్గర పడుకోబెడుతున్నారు.
ఆన్లైన్ బెగ్గర్లు.
నేను అన్నమాట కాదు, పాస్టర్లే చెప్పారు.
నేను మంచిగా మాట్లాడుతుంటే నువ్వు బూతులు మాట్లాడినా ఇదిరా మీకు నేర్పింది మీ సంస్కారం, మీ సనాతన ధర్మం.
బూతులు కాదురా, ఉన్న మాట రా. ఇప్పుడు బైబిల్లో ఉంది, ఇదిగో నహూము 3వ అధ్యాయము 5వ వచనం, లంగ యెహోవా దేవుడు నీ లంగా లేపు చూపిస్తా అన్నాడు.
ఇక్కడలారా. అరే అయ్యప్ప దేవుడు అని చెప్పినారా అంటావు, మళ్ళీ అయ్యప్పని కొలచానికి అంత దూరం నడుచుకుంటూ పోతుంటారు జనాల.
అయ్యప్ప దేవుడని నీకు ఎవడు సువార్త చెప్పాడు?
చెప్పకూడదారా పుకను?
అరే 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 లంజా కొడక, అయ్యప్ప స్వామి ఇను, అయ్యప్ప స్వామి దేవుడని నీ ఇంటికి సువార్తకి ఎవడైనా వచ్చాడా?
కాదురా, అయ్యప్ప స్వామి గురించి, అయ్యప్ప స్వామి కోసము నడుచుకుంటా మాలలు వేసుకొని శబరిమల వేస్తుంటారు, వాళ్ళకి చెప్పురా అయ్యప్ప దేవుడు కాదని.
అరే సువార్త మీ ఇంటికి ఎవడని చెప్పాడు అయ్యప్ప స్వామి దేవుడు అని చెప్పి?
అరే చికెన్ నేను ఏం చెప్తున్నా, నువ్వు ఇందాకేమంటివి అయ్యప్ప స్వామి దేవుడు అని నీకు చెప్పినారా ఎవరన్నా అంటివి.
ఒరే తాగుబోతు నా కొడక, నేనేం అడుగుతున్నాను అర్థమైందా నీకు? అరే తాగుబోతు నా కొడక, నేను మాట్లాడేది అర్థమవుతుందా?
నేను చెప్పేది నువ్వు నా కొడుకులారా.
ఆ చెవులో ఏమన్నా మడ్డ పెట్టుకున్నావా, లేకపోతే మేరీ పువ్వు పెట్టుకున్నావా?
అరే అయ్యప్ప స్వామి దేవుడు కాదని నువ్వే అంటున్నావు కదరా, నువ్వు అంటున్నావు కదరా అయ్యప్ప స్వామి దేవుడు కాదని నువ్వు అంటున్నావు కదరా.
చెవులో మేరీ పువ్వు ఏమన్నా పెట్టుకున్నావా? మేరీ పువ్వు ఏమన్నా చెవులో పెట్టుకున్నావా?
చికెన్ ఎలా ఏం తెలివులు నాయన.
ఒరే మేరీ పువ్వు ఏమన్నా చెవులో పెట్టుకున్నావా అని అడుగుతున్నాను నేను.
అరే పని చేసుకొని బతుకురా, ఎవడు అడుక్కోమంటారు ఆన్లైన్లో?
ఇప్పుడు అయ్యప్ప స్వామి దేవుడు నీ ఇంటికి ఎవడైనా సువార్తకు వచ్చాడా?
కష్టపడి పని చేస్తాడే చికెన్ లారా.
తిక్కనాయలు నువ్వురా, మీ ఇంటికి ఎవడైనా సువార్తకు వచ్చాడా అయ్యప్ప స్వామి దేవుడని?
ఓ
మీ అయ్యప్ప స్వామి దేవుడని మీ ఇంటికి ఎవడైనా సువార్తకు వచ్చాడా?
అయ్యప్ప స్వామి దేవుడే కదరా మీరు చెప్పేది.
నీకు సువార్త ఎవడు చెప్పాడు?
ఎంతోమంది హిందువులు నమ్ముతున్నారు, నువ్వు అయ్యప్ప స్వామి దేవుడు కాదంటావు కదరా.
నీకు సువార్త చెప్పినాడు ఎవడు? నీకు సువార్త చెప్పినాడు ఎవడు?
అంటే అయ్యప్ప స్వామి దేవుడు కాదా నీ దృష్టిలో?
నీ దృష్టిలో దేవుడు కాదు, మా దృష్టిలో దేవుడు రా.
ఇందాక కాదా అంటే దేవుడు ఆంటీ కదరా,
కాదురా, మరి మీరు నమ్మనప్పుడు, అరే మా దేవుడి గురించి మీకు సువార్త చెప్తే మా దేవుడు నమ్మండి అని చెప్తే అప్పుడు నువ్వు ప్రశ్నించాలా?
ఇందాక దేవుడు ఆంటీ కదరా
అసలు హిందూ గ్రంథాల గురించి మాట్లాడే అర్హతే మీకు లేదురా. మీరంతా వ్యభిచారులు, వ్యభిచార సంతానం.
మళ్ళీ నువ్వు క్రిస్టియన్ దేవుని గురించి మాట్లాడ నీకు అర్హత ఉందారా?
మరి సువార్తలు మడ్డగూడవనిస్తున్నారంటారా నాకు ఇళ్ళకొచ్చి?
ఎవడు మీ ఇంటికి ఎవడు వచ్చినాడరా తిక్క పూక?
అందరూ రోజు పొద్దున్న లేచి 10 మంది పాస్టర్లు మా ఇంటి ముందు అడుక్కు దిగుంటున్నారు వచ్చి, మా యేసుని నమ్ముకో, మా యేసుని నమ్ముకో, మేరీ పూకిస్తుంది, మేరీ గుద్దేస్తుంది, ఆ యేసుగాడు వచ్చి నీ మడ్డగుడుస్తాడని చెప్తుంటారు.
ఫోటో పెట్టి పెట్టరా పూక. నీ ఇంటికి ఎవడన్నా వచ్చింటే, నీ ఇంటికి ఎవడన్నా సువార్త చేయడానికి వచ్చింటే ఒక వీడియో తీసి పెట్టరా. ఎవడో ఏదో చేసుకుంటుంటే నీకు ఎందుకురా చెప్పు?
నువ్వు కనుక యేసుని నమ్మితే మేరీ వచ్చి నీ మడ్డగుడుసుద్ది, మేరీ నీకు పూకిస్తుంది అని చెప్తుంటారు యేసుని నమ్మితే.
ఎవడో ఏదో ప్రచారం చేసుకుంటుంటే నీకు ఎందుకురా?
పాస్టర్లు అందరూ మా ఇంటి చుట్టూ తిరుగుతుంటారు పొద్దున్న లెగిస్తే.
నీకు ఇష్టం ఉంటే తీసుకో, లేదంటే లేదు.
నువ్వు కూడా అందుకే కాల్ చేసావు కదరా, మా మడ్డగుడు ఉండడానికే కాల్ చేసావు నువ్వు కూడా, లేకపోతే నీకేం పని?
ఇదే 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 రాని నీకు ఇచ్చిన తల్లిదండ్రులు ఇచ్చిన సంస్కారం ఇది.
ఒరే ఇదేరా, నేను ఇట్లే మాట్లాడతాను రా, నేను ఇట్లా ఏ బైబిల్ యెహోవా భాషే మాట్లాడతాను.
మడ్డలు అవి ఇవి లంజాలు ఎవరే ఒక వ్యభిచార వృత్తిలో ఉన్నోడే ఇలాంటి మాటలు మాట్లాడతారా తమ్ముడు?
అవునరా, మేరీ లంజేరా. అరే బాబు ఇదిగో తమ్ముడు, నేను మేరీ లంజా నేను అనలేదు, యూదులే అన్నారు.
నేను ఒకటి చెప్తా చూడు, ఒక వ్యభిచార వృత్తిలో ఉన్నోడే ఇలాంటి మాటలు మాట్లాడతాడు.
టాల్ముడ్ గ్రంథంలో మేరీ లంజా అని స్పష్టంగా రాసుకున్నారు, యేసు లంజా కొడుకు అని చెప్పి రాసుకున్నారు.
లంజాలు అది ఇది లవడాలు లొస్కలు అని.
ఇది నా స్టేట్మెంట్ కాదు, యూదుల స్టేట్మెంట్ ఇది.
ఫస్ట్ మీరు క్లీన్గా మీ మనసులు క్లీన్ చేసుకుంటారా తిక్కనేలారా? వాడు కూడా పాపి, వీడు పాపి అనుకుంటుంటారు.
ఒరే కాదురా, నీ కోసం వాడెవడో దట్టడమేంది, నీ నీ పాపం పోవటం ఏందిరా?
నీకెందుకురా నీ గుద్ద నువ్వు కడుక్కోసి అంటే మంది గుద్దలు కడనీకి పోతావు.
ఒరే నీ కోసం, అరే ఇనో, నీ అమ్మ కోసం, నీ అమ్మ నీ కోసం రవమాసాలు మోసి రక్తం కార్చి నిన్ను కన్నదిరా.
నీ గుద్ద నువ్వు కడుక్కోరా. నీదే నువ్వు చెప్పలేవు. హిందూ అరే హిందూ అంటే అర్థం ఏందో చెప్పలేవు.
వాడు కాదు రక్తం కార్చింది, మీ అమ్మ కార్చి కన్నదిరా నిన్ను పిచ్చి నా కొడక అని.
చెప్పు.
అర్థమవుతుందా?
హిందూ అంటే అర్థం చెప్పలేవు, హిందూ అంటే అర్థం చెప్పలేవు.
ఆడు కాదు రక్తం కార్చింది. నువ్వు పుట్టినప్పుడు ఇనో, నువ్వు పుట్టినప్పుడు రక్తం మడుగులోంచి పుట్టావు, మీ అమ్మ కార్చింది రక్తం నీ కోసం, ఆ లంజా కొడుకు కాదు.
నువ్వు మళ్ళీ నాకు చిన్నజీయర్ స్వామి తెలుసు అంటావు నువ్వు. అరే తిక్కరాయలో ఒక్క విషయం నేర్చుకో ఫస్ట్,
తమ్ముడు వింటున్నావా?
తెలుసుకొని మాట్లాడరా.
మీ అమ్మ కార్చింది రక్తం.
హిందూ అంటే అర్థం తెలియదు, నువ్వు వచ్చి వీడియోలు పెట్టి అది ఇది అని మాట్లాడతావు.
ఒరే మీ అమ్మ కార్చిందిరా రక్తం, వాడు కాదురా కార్చింది, మీ అమ్మ కార్చింది రక్తం.
వాడెవడో వానికి ఫోన్ చేస్తే వాడెవడో భయపడి నీకు ఇచ్చినాడు, నువ్వేమో అపరమేధావి లెక్క నువ్వు మాట్లాడుతున్నావు.
నీ పుట్టుక జన్మనివ్వటానికి మీ అమ్మ కార్చింది రక్తం. నేను మాట్లాడతాను, అరే మీ అమ్మ రక్తం కార్చిందా లేదా నువ్వు పుట్టినప్పుడు?
పని చేసుకుంటారా, కష్టపడి పని చేయండి రే, పని చేయండి.
అరే నేను అడిగిందాని చెప్పరా ఇప్పుడు. నేను తమ్ముడు నేను అడిగిందాని నువ్వు చెప్పటల్లా.
ఆమెలో అనుకోవద్దండి, కష్టపడి పని చేసుకోండి.
మీ అమ్మ రక్తం కార్చిందా లేదా నువ్వు పుట్టడానికి?
ఈ అయ్యా
అరే అడిగిందని చెప్పరా, మీ అమ్మ రక్తం కార్చిందా లేదా?
అరే నువ్వు అడిగిందని చెప్పురా మళ్ళా, నువ్వు అడిగిందని నేను అడిగిందని చెప్పు.
మీ అమ్మ రక్తం కారిస్తే నువ్వు పుట్టావా, యేసుగాడు రక్తం కారిస్తే నువ్వు పుట్టావా?
అరే నువ్వు ఎట్లా పుట్టినావురా?
అందరంటే పుట్టారు. అందుకే తల్లి విలువ గొప్పదని చెప్తున్నా. యేసు లంజా కొడుకు కంటే కూడా మన అమ్మ గొప్పది.
మరి మేము కూడా చెప్తాం
మన అమ్మ మన కోసం రక్తం కార్చింది, యేసుగాడు కాదు కార్చింది.
అట్లనా? అందుకనే ఇట్లా మాట్లాడమని మీ అమ్మ.
ఒక స్త్రీ డెలివరీ అయినప్పుడు ఎంతో నొప్పులు వచ్చి పెయిన్లు వచ్చి
కాదురా, మీ అమ్మ గొప్పది అంటున్నావు సరేలే, మీ అమ్మ గొప్పది ఉండొచ్చు, ఇట్లా నేర్పించింది మీ అమ్మ నీకు ఇట్లా మాట్లాడమని నేర్పించిందారా?
ఆ రక్తస్రావాలు జరిగి మాయ బయటకు వచ్చి ఒక తల్లి ఇంకొక జన్మెత్తిందిరా.
అరే తిక్కరాయలా తల్లి గిల్లి అని బాగానే అంటున్నావులే, తల్లి నీ తల్లి ఇట్లా నేర్పించిందారా?
తల్లిరా మన కోసం రక్తం కార్చి తన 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 ప్రాణాన్ని పణంగా పెట్టి మనల్ని జన్మనిచ్చిందిరా. ఆడెవడో లంజా కొడుకు గుద్దపలిసి నేను దేవుణ్ణి అని చెప్పుకొని తిరిగినందుకు వాడికి సిలువేశారు.
నీ తల్లి నేర్పించిందారా లంజాలు మాట్లాడు, ఎలా బూతులు మాట్లాడమని నీ తల్లి చెప్పిందే?
వాడు దేవుడు ఎట్లయితాడురా? ఏంటి
బూతులు మాట్లాడమని నీ తల్లి చెప్పిందే?
బైబిల్ చెప్పిందిరా నాకు. నేను పాస్టర్గా 5 సంవత్సరాలు, అరే ఏంద్రా, నేను పాస్టర్గా 5 సంవత్సరాలు ఉండి బాగా బూతులు నేర్చుకొని బైబిల్లో బయటకు వచ్చాను.
బైబుల్ చెప్తే నువ్వెందుకు మాట్లాడతారా పూక? నువ్వు హిందూ ధర్మం చెప్పినా పాటించు నువ్వు. బైబుల్తో నీకు ఎందుకురా? నీకెందుకు రా? నువ్వు హిందూ సాంప్రదాయం పాటిస్తుందో హిందూ సాంప్రదాయం పాటించురా.
నేను హిందువు అని నీకు చెప్పానా? నేను ఏమన్నా హిందువుని కాదు, నేను అసలు హిందువు అని నీకెవరు చెప్పారు?
లే మళ్ళీ బూతులు ఎందుకు మాట్లాడుతావు? నేను మంచిగానే మాట్లాడుతావు, బూతులు ఎందుకు మాట్లాడుతున్నావురా?
నేను హిందువుని కాదు, నాస్తికుడిరా. నేను నాస్తికుడిని అని చెప్తాను, నీకు వచ్చిన దండగేముంది?
వానికి ఎవడో మాట్లాడనీక చేతకాక నీకు ఇచ్చినాడు.
ఒరే నేను నాస్తికుడిరా, ఏ దేవుణ్ణి నమ్మనురా.
ఒరే నమ్మను నేను. మళ్ళీ నువ్వెందుకురా ఇతర మతాల గురించి చెప్తున్నావు?
ఇతర మతాలంటే లవడా మా ఇంటికి సువార్త ఎందుకు చెప్తున్నారా మీరు?
నీ ఇంటికి వస్తే నువ్వు చెప్పురా పూగా, వానికి చెప్పు, ఫోటో దింపి పెట్టరా.
అరే నా ఇంటికి వచ్చినారా పూగులు అంజేవాడు కానీ, నా ఇంటికి వచ్చాడురా పూగులు అంజేవాడు కానీ, మీరు పూగు నాటని మా ఇంటికి వచ్చారంట్రా.
నీ ఇంటికి వచ్చే ప్రూఫ్ ఆధారం ఏముందిరా? అరే అదే అదే మీ అమ్మ ఇట్లా నేర్పించినట్టుంది కదరా, మీ అమ్మ ఇట్లా నేర్పించినట్టుంది కదా.
అరే మా ఇంటికి సువార్త ఏం చెప్పారు? ఇరే ఇను ఇను నువ్వు ఇను, మా ఇంటికి సువార్త ఏం చెప్పారు?
లేదా మీ అమ్మ నేర్పించిందా ఇట్లా మాట్లాడమని?
అరే ఇనరా, మా ఇంటికి సువార్త ఏం చెప్పారంటే, ఏ మేరీ వచ్చి నీకు పూకిస్తుంది, యేసుగాడు వచ్చి నీ మడ్డ గుడుస్తాడు మతం మారితే అని చెప్పారు.
అరే మీ అమ్మ నేర్పించింది ఏరా? నేర్పించింది, నన్ను నేర్పించాడా? అరే అరే మీ నాయన నేర్పించాడు కదరా నీకు. నిజం చెప్పరా, మీ నాయన నేర్పించాడు కదా ఇట్లా?
నేను మతం మారాను, మళ్ళీ 5 సంవత్సరాల నుండి బయటకు వచ్చాను.
లే నిజం చెప్పు, నిజంగా చెప్పు, మీ అమ్మ నేర్పించింది కదా ఇట్లా మాట్లాడమని?
యేసు వచ్చి నా మడ్డ గొడవలేదు, మేరీ వచ్చి నాకు పూకివ్వలేదు, నేను బయటకు వచ్చాను.
లే మీ నాయన చెప్పినాడా ఇట్లా మాట్లాడమని?
దీంట్లో తప్పే ఉంది? ఒరే నేను బైబిల్ చదివాను రా.
ఇతరులని లంజలు అది ఇది అని మీ అమ్మ చెప్పిందా మాట్లాడమని?
దాంట్లో పూకు నాగటం, మడ్డ గొడవటం, సళ్ళు పిసికించుకోవటం, సళ్ళు లావుగా ఉన్నాయంటాం, సళ్ళు దాక్షాల లాగా ఉన్నాయి, మూడు వచ్చినప్పుడు సళ్ళు పిసికి బైబిల్లో ఉన్నాయిరా.
ఇతరులని లంజ కొడుకులు లంజలు అని మీ అమ్మ చెప్పింది కదరా నీకు మాట్లాడమని? అరే తిక్కనాయలా, మీ అమ్మోళ్ళు మీ అమ్మ మీ నాన్న నేర్పించారు కదరా తిక్కనాయలా.
ఆ బైబిల్ భాష మాట్లాడుతున్నా నేను.
అరే తిక్కనాయలా, మీ అమ్మ మీ నాన్న నేర్పించారు కదరా.
తిక్కనాయలు నువ్వురా, యేసుగాడిని నమ్మింది నువ్వు తిక్కనాయలువి.
లే ఇట్లా బూతులు మాట్లాడమని ఇట్లా ఇంత మంచి సంస్కృతి నేర్పినారు కదరా మీ అమ్మ మీ నాన్న నీకు.
అరే యేసుగాడి తండ్రి పేరు చెప్పరా, ఎన్ని వద్దురా, మన ఇద్దరు మ్యాటర్ క్లోజ్ చేసుకుందాం. యేసుగాడి తండ్రి పేరు చెప్పు, యేసుగాడి తండ్రి పేరు చెప్తే మ్యాటర్ క్లోజ్ అయిపోయింది.
తిక్కనాయలారా, మీ పని చేసుకొని బతకండి నాయనలారా అంటే ఆ దేవుడు ఇట్టా ఈ దేవుడు ఇట్టా మీకు అవసరం ఆరా ఎరుపు నాయనలారా?
ఒరే బాబు, నేను నీకు పని ఇస్తారా? నా దగ్గర చాలా పని ఉందిరా. ఒరే నా దగ్గర చాలా పని ఉంది రారా, ఇస్తాను రా.
కష్టపడి పని చేసుకోండిరా, ఏమైనా పాపాలు చేస్తే వాడు పోతాడు.
ఒరే నీ అమ్మ తాగుబోతు నా కొడక, నేను
హిందూకు అర్థం చెప్పలేవు. అరే హిందూ అనే పేరుకి అర్థం చెప్పలేవు, నీకు ఎందుకురా?
అరే క్రిస్టియన్ అంటే అర్థం చెప్పరా నువ్వు?
నీకు ఎందుకురా?
ఒరే క్రిస్టియన్ అంటే నువ్వు చెప్పరా అర్థం?
నీకు ఎందుకురా భయ్, నీకు ఎందుకు చెప్పు?
నీకెందుకురా ఎర్రిపు? కానీ క్రిస్టియన్ అంటే అర్థం చెప్పు నువ్వు.
ఇక్కడ ఎలా
క్రిస్టియన్ అంటే అర్థం చెప్పు. క్రిస్టియన్ అంటే అర్థం చెప్పు.
క్రిస్టియానికి అర్థం చెప్తే
క్రిస్టియన్ అంటే నువ్వు చెప్పు అర్థం. హిందూ అంటే నన్ను అర్థం అడిగావు.
లే నువ్వు చెప్తున్నావు కదరా, నువ్వు ఎందుకు పెట్టినావు వీడియో?
నేను హిందూ ధర్మాన్ని రక్షించేవాడు హిందూ అని చెప్పి, నేను హిందూ ధర్మాన్ని రక్షించేవాడు హిందూ అని చెప్పి, క్రిస్టియన్ అంటే
క్రిస్టియన్ అంటే యేసుని నమ్మిన వాడిని క్రిస్టియన్ అంటారా ఇంగ్లీష్లో?
తప్పు, లంజ కొడుకు, లంజ కొడుకు అని అర్థం.
అరే తిక్కనాయలా, ఇంగ్లీష్లో క్రిస్టియన్ని యేసుని నమ్మినవాడు అంటారా తిక్కనాయల?
క్రిస్టియన్ అంటే లంజ కొడుకు, క్రిస్టియన్ అంటే లంజ కొడుకు, లంజను పూజించే లంజా కొడుకు బాబు.
ఇంగ్లీష్ చదువుకోండి ఫస్ట్, ఇంగ్లీష్ చదువుకోండి రా. ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు, సంస్కృతం రాదు, ఏందొచ్చిరా మీకు బోసడా?
క్రిస్టియన్ అంటే లంజను పూజించే లంజా కొడుకు అని అర్థం. వరని అమ్మ నేనన్న మాట కాదయ్యా, పోపు చెప్పాడు ఇది.
అరే తిక్కనాయలా, ఏదొచ్చిరా మీకు? ఆ భాష వచ్చిరా మీకు చెప్పు?
ఒరే బాబు నేనన్న కాదురా, పోపు చెప్పాడు ఈ మాట.
సంస్కృతం రాదు, తెలుగు రాదు, హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు.
ఇదిగో కాదయ్యా, నాకేది రాదు, నీకు వచ్చిన నష్టమేంది? ఇప్పుడు పోపే చెప్పాడు మేరీ లంజా యేసు లంజా కొడుకు అని పోపే చెప్పాడు, మేమన్న మాట కాదు ఇది.
ఎవడే నువ్వు ఏమన్నా అనుకో కానీ నాకేం బాధ అనిపించదు.
ఒరే బాబు, పోపే పబ్లిక్గా వచ్చి చెప్పాడు మేరీ అనే ఆమె పరిశుద్ధాత్మతో దెంగించుకుంది కాబట్టి ఇది లంజా అని పోపే స్టేట్మెంట్ ఇచ్చాడు.
కానీ మీ అమ్మ మీ నాన్న ఇట్లా నేర్పించినారా ఇట్లా మాట్లాడమని అని
ఆ వీడియో చూడలేదా నువ్వు?
అరే తిక్కనాయలా, పని చేసుకొని బతకండి రా తమ్ముడు, పని చేసుకొని కష్టపడి బతకండి.
ఒరే పోపు చెప్పాడు రా, తిక్కనాయాలంట. మేరీ లంజా అని పోపే చెప్పాడు. తమ్ముడు ఇను తమ్ముడు, తిక్క తమ్ముడు ఇను తమ్ముడు, మేరీ లంజా అని పోపే చెప్పాడు.
ఆన్లైన్లో ఎందుకు అడక తింటారు? ఆన్లైన్లో అడక తినొద్దండ్రా, ఆన్లైన్లో బెగ్గర్స్ రా మీరు.
ఆ వీడియో ఉంది, పంపించమంటే పంపిస్తా.
రే ఆన్లైన్ బెగ్గర్స్. నేను వానికి ఫోన్ వానికి ఫోన్ చేసి నీకెందుకు ఇచ్చాడు ఫోన్ వాడు?
అవును అవును, పాస్టర్లందరూ బెగ్గర్సే, నువ్వు చెప్పింది కరెక్టే. పాస్టర్లందరూ బెగ్గర్లే, పాస్టర్లందరూ బెగ్గర్లే, శుభ్రంగా అడుక్కు దెంగుతారు డబ్బులు వచ్చినవి.
వాడు మాట్లాడకుండా నీకెందుకు ఇచ్చినాడు ఫోన్ వాడు? లేరా వాడు అంత అదేదో చెప్పారు.
మీరు
మీకు ఏం కావాలి? నాకు ఇప్పటికీ మీరు నాకు 10 సార్లు దాకా ఫోన్ చేశారు, మీకు ఏం కావాలో చెప్పండి.
అదే సార్, దేవుని నమ్ముకుంటే ఏం చేయాలా అనేది చెప్తారని.
నేను రాజుగారు మీరు మాట్లాడుతున్నాను సార్, నేను మళ్ళీ మాట్లాడతాను. వర్క్
సరే మీరు వెళ్ళండి, నేను మాట్లాడతాను. ఏం పేరండి మీ పేరు?
మీ పేరు సార్?
నా పేరు జి రాజు అండి.
ఏ ఊరు సార్ అది?
నాది ఇక్కడ హైదరాబాద్ దగ్గర, కొంచెం హైదరాబాద్ నుంచి 70 కిలోమీటర్లు వెళ్తే దింగినపాలెం అని వస్తుంది మాది.
లింగనపాలెమా?
అవునండి, అవును. చెప్పండి సార్, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి, ఎందుకు కాల్?
అదే దేవుణ్ణి నమ్ముకుంటే ఏం చేయాలి సార్ అంటున్నారు సార్. మీరు క్రిస్టియనే కదా సార్?
దేవుడు,
క్రిస్టియనే హిందువులు సార్?
నేను క్రిస్టియానిటీ నుండి బయటకు వచ్చానండి. ఒక 5 years పాస్టర్గా చేశాను నేను. చేసి బయటకు వచ్చేసాను.
ఏం సార్ బయటికి ఎందుకు వచ్చారు సార్?
అన్ని బూతులు ఉన్నాయండి ఇంట్లో, ఆడవాళ్ళు చదవలేకపోతున్నారండి. మా అమ్మగారు కానీ మా వాళ్ళంతా బైబిల్ చదవలేకపోయారు, అసహ్యం వేసి.
బూతులు ఉన్నాయా? ఎక్కడ సార్? ఎన్నో అధ్యాయంలో ఉంటాయి సార్?
నహూము 3వ అధ్యాయం. అసలు ఎక్కడ మీకు అంటే మీరు మొత్తం వింటారా మరి? చదివి వినిపిస్తాను.
మీరు చెప్పండి. నా దగ్గర ఈ ఫోన్ ఉంది కాబట్టి ఫోన్లో ఉంటుంది బైబిల్.
మీరు ఒక పని చేయండి, బైబిల్ తీసుకొని ప్రశాంతంగా నాకు ఫోన్ చేయండి.
మీరు చెప్పండి, నేను ప్రశాంతంగా ఉండాలి. చెప్పండి, మీరు చెప్పండి.
ఇప్పుడు నేను చెప్తే ఇప్పుడు దానివల్ల ఉపయోగం లేదు నాకు. మీరు కూడా మీరు చదివితే మీకు అర్థమవుద్ది.
నేను చదువుతాను, చెప్పండి. నేను ఇంట్లోనే ఉన్నాను, చెప్పండి అండి.
నహూము 3వ అధ్యాయం 5వ వచనం తీయండి.
నవమకము.
నహూము 3వ అధ్యాయం 5వ వచనం చదవండి, అక్కడే ఉంది.
మీరు చెప్పండి, చదవ, మీరే చదవ చెప్పండి.
సార్ మీకేమన్నా తిక్క చేదస్తామా లేకపోతే ఇంకేమన్నా తెలివితే అట్లా? ఇంట్లో ఉన్నానన్నారు, బైబిల్ ఉందన్నారు, తీసి చదవండి. ఇప్పుడు మీ బైబిల్ మిమ్మల్ని చదవమన్నప్పుడు చాలా ఆనందంగా ఉత్సాహంగా చదవాలి. అర్రే నన్ను బైబిల్ చదవమంటున్నాడు, నేను నమ్ముకున్న దేవుడు పరిశుద్ధ గ్రంథాన్ని.
సార్ నాకు చదువు రాదు సార్, అందుకని లేదు సార్. నాకు చదువు రాదు సార్, దానికని సార్.
మరి ఆ మాట ముందరే ఏడవచ్చుగా.
మొట్టోళ్ళం ఏలు ముద్రోళ్ళం కదా సార్.
కాదయ్యా, ఆ మాట ముందరే ఏడిస్తే నేను చదివేవాడినిగా.
అవునా? Sorry sir.
సరే ఒకటయ్యా, ఇప్పుడు నీకు ఆ బైబిల్ గురించి చెప్పిన అర్థం కాదు. కన్యకాలమందు పురుషులు, యెహెజ్కేలు 23వ అధ్యాయం 3వ వచనం, కన్యకాలమందు పురుషులు చనులు నలిపిరి. ఇప్పుడు నీకేమర్థమైందో చెప్పు.
ఏమంటారు?
యెహెజ్కేలు 23వ అధ్యాయము 3వ వచనం, కన్యకాలమందు పురుషులు చనులు నలిపిరి. ఏమర్థమైంది?
కన్యకాలమందు పురుషులు సంఘంలో నడిపిరంటావా?
చనులు నలిపిరి,
సంఘంలో
చనులు చనులు
సనులా?
నలిపిరి. ఏమర్థమైంది నీకు దీంట్లో?
నాకు అర్థం కాలేదు సార్.
మరి ఎందుకయ్యా మా కాల్ చేసి మా టైం వేస్ట్ చేస్తావు? మంచి వయసులో ఉన్నప్పుడు అమ్మాయిలు అబ్బాయిల చేత తళ్ళు పిసికించుకున్నారని అర్థం వస్తుంది అక్కడ.
ఆహా, అంత ఉందంటావా?
అందుకని ఇలాంటివి చాలా ఉన్నాయి. అవన్నీ నీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే నేను ఒక క్వార్టర్ మంది వేసుకోవాలి పోయి.
మీరు ముందు తాగుతారా?
తాగుతా, నీ బోటలు దెబ్బకు తాగటం మొదలు పెట్టే ఏం చేస్తాను ఇంకా? మరి నీకు చెప్తే అర్థం కాదు, నీకు చెప్తే అర్థం కాదు, చేదస్తాం, తిడితే ఏడుస్తావు, చెప్తే అర్థం కాదు నీకు.
అవును అంతేలే ఇంట్లో. అవును.
మరి ఏం చేస్తాను చెప్పు ఇంకా?
ఇప్పుడు ఈయనకి ఈశ్వరుడికి ఎంతమంది భార్యలు?
ఎవరికి?
ఈశ్వరుడికి
ఈసు ఎవరు? ఈసు ఎవరు?
ఈశ్వరుడికి ఎంతమంది భార్యలు?
ఈసు ఎవరంటే ఎక్కడుంటాడు ఆయన?
ఈశ్వరుడు
ఈశ్వరుడు లేడయ్యా, ఈశ్వరుడు అనేవాడు లేడు అసలు. దేవుడు ఈశ్వరుడు అని దేవుడి పేరే లేదు కదా.
బైబుల్లో కాదు నేను చెప్తున్నది,
ఏ గ్రంథంలో చదువుతున్నావు?
బైబుల్లో కాదు.
ఖురాన్లోనా?
హిందువులు ఈశ్వరుడు శివుడు
ఆహా, శివుడా?
ఎంతమంది భార్యలు?
ఒక్కతే భార్య.
తల్ల ఉండేది
ఆమె భార్య పెళ్లి చేసుకున్నట్టు ఆధారం చూపించు నాకు. గంగని పెళ్లి చేసుకున్నట్టు ఏదైనా ఒక ఆధారం చూపించి శివపార్వతుల కళ్యాణం జరిగిందని చెప్పి స్పష్టంగా గ్రంథంలో రాశారు.
తెచ్చుకున్నారు కదా.
శివుడు బాబు ఇనయ్యా, నీ నీకు చేదస్తాము ఇప్పుడు కాదు.
చేదస్త మాక మీకా?
అదే ఒక్క నిమిషం విను. నేను డైరెక్ట్గా కన్యకాల మందు పురుషులు చరం నలిపిరి.
కాదండి, మీరు చర్చిల దగ్గరికి పోయి అది రిజిస్టర్ అయిందా, అది రిజిస్టర్ కాలేదా, అది స్థలం కొన్నారా లేదా, నీకెందుకు అసలు అది?
అదేంటయ్యా మరి ఎవరికైనా రాజ్యాంగం హక్కు కల్పించింది కదా మనకి.
ఏమి ఇప్పుడు
ఇప్పుడు ఏందే?
అంబేద్కర్ రాజ్యాంగం నేను అసలు ఇది హైదరాబాద్ అసలు?
నాది హైదరాబాదే, మా ఊరి పేరు.
నువ్వు ఏరియా నేను నువ్వు ఏరియా పిల్లకాయలు పంపిస్తా చెప్పు.
పిల్లకాయలు పంపిస్తావు ఎందుకు? ఏమైనా మసాజ్ చేస్తారా ఏంది నాకు?
మీది ఆ ఏరియా కాదని
నాకేమైనా మసాజ్ చేస్తారా వచ్చేయండి పిల్లకాయలు?
కాదు. నీకు ఆ స్థలం ఏదైతే నీకెందుకు, నువ్వు ఏదైతే నీకెందుకు, ఏది కాకపోతే నీకెందుకు?
కాదు, నీ పిల్లకాయలు వచ్చి ఏం చేస్తారు? ఈ పిల్లకాయలు ఏమన్నా ఆముదం వేసి మసాజ్ చేస్తారా ఏంది నాకు పిల్లకాయలు వచ్చి?
కాదండి, మా పిల్లకాయలు ఉన్నారు,
ఏం చేస్తారు మీ పిల్లకాయలు?
నీ కాడికి వచ్చి నేర్చుకుంటారని నేను చెప్పేది చదువు.
చదువు నేర్చుకుంటారా? రా, నువ్వు రా, పిల్లకాయలను పంపించు.
కాదు, ఏదైనా ఊర్లో పోయినప్పుడు ఇప్పుడు మీరు చేసే పని మీరు చేసుకోవాలంతే.
ఎంతమంది వస్తారు? సింగిల్ కాదు, ఒక్కడిగా వస్తారా గుంపులుగా వస్తారా? ఒక్కడుగా వస్తారా గుంపులుగా వస్తారా?
ఇప్పుడు వాకింగ్ నేర్చుకోవాలంటే ఇద్దరు ముగ్గురు రావాల్సిందే కదా, లేకపోతే ఒక 5-6 మంది రావాల్సిందే కదా.
రమ్మని రమ్మని, నేను రెడీగా ఉన్నా, కాసుకొని ఉన్నా, రమ్మని చెప్పు.
అట్లా కాదు, ఇప్పుడు మీరు
ఇప్పుడు కాదయా, నీకు తెలుగు రాదు, ఇంగ్లీషు రాదు, మరి కన్యకాల మంది పురుషులు బాబు, కన్యకాల మందు బాబు విన్నయ్యా, కన్యకాల మందు పురుషులు చదువు నలిపిరి అన్న దానికి అర్థం చెప్పలేకపోయావు.
నీకు తెలుసా నాకు తెలుగు రాదని? నువ్వేం చదివినావు అసలు? నువ్వేం చదివినావు? ఏం చెప్పేదండి? పాత మీద అంతా రాంగ్ ఉండేది
నేను ఇంకోటి అడుగుతాను. నహూము 3 అధ్యాయం 5వ వచనము.
కాదు. అక్కడ కోట దగ్గర పోయి, కోట ఏరియా ఒక ఇంటికి పోయి అది ఆడికి పోయి ఇది చర్చి మీరు కట్టుకున్నారు, ఎట్లా కట్టారు, మీరు కొన్నారా గిన్నారా అంటే నీకెందుకయ్యా కొన్నారా లేదా?
రాజ్యాంగం నాకు హక్కు ఇచ్చిందయ్యా, ఎక్కడికి పోయి ఏదైనా అడగచ్చు.
ఏమి నీకు నీ దగ్గర ప్రూఫ్ వేసి చూపి నాకు,
ఏంది?
గవర్నమెంట్ ద్వారా మరి అడగని ప్రూఫ్ ఉందా నీ దగ్గర ఏమన్నా?
ఇప్పుడు నేను చేసిన తప్పు అయితే నా మీద కేసు పెట్టు.
ఏంది నీ మీద పెట్టేది అసలు? నువ్వు ఎవరయ్యా కేసు పెట్టినావా?
బాబు నువ్వేం మాట్లాడుతున్నావయ్యా?
నీ ఇంటికే నువ్వు దిక్కులే,
నేను రాజ్యాంగం ప్రకారం నేను చేసిన తప్పు అయితే నా మీద పోలీస్ కేసు పెట్టు.
నీ ఇంటికే నువ్వు దిక్కులేదు, నువ్వు దేశం దాడుతుంటున్నావు.
ఏమండి మా చర్చికి వచ్చి అడిగాడండి ఇది కట్టావా లేదని అడిగి కేసు పెట్టు. నువ్వు ఫోన్ చేసి ఊరకనే నీకు తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, ఏ భాష రాదు, ఒక మోటోళ్ళలాగా ఉన్నావు నువ్వు, ఒక మొరటోళ్ళలాగా ఉన్నావు.
నీతో మాట్లాడేది ఏంటా? నువ్వు ఏడో చెప్పు, నీ ఏరియాకి వచ్చి నీతో మాట్లాడతా ఛాలెంజ్ చేసి.
నా దెంగినపాలెం అని చెప్పాను కదా, ఎక్కడంటే హైదరాబాద్ పక్కన దెంగినపాలెం అని ఉంటుంది.
నీది ఆ ఊరు ముఖంగానే ఉన్నది.
అవును మరి నీ బోటోళ్ళని దెంగుతున్నానని చెప్పి దెంగినపాలెం అని పెట్టారు అక్కడ. అర్థమైంది? ఎందుకే పొద్దున్నే తాగి ఫోన్ కాదయా, పొద్దున్నే తాగి ఫోన్ చేస్తావు ఎందుకు, నాతో కామెడీ చేస్తావు ఎందుకు చెప్పు?
ఇక్కడ కానీ వచ్చింటే సినిమా చూపించిన వాళ్ళం.
చక్కగా ఏదైనా పని పాటు ఉంటే చేసుకొని చావచ్చుగా.